శ్రీ శివాయ గురువే నమః. ఆణిముత్యం పిల్లల చదువులు. పిల్లలు బాల్యమున నేర్చిన విద్య బాగుగా అబ్బును. పిల్లలకు అశ్రద్ధ చేసిన కొలది పిల్లలకు బుద్ధి మందగించటమే కాక ఆటల యందు ఆసక్తి పెరిగి విద్య యందు శ్రద్ధ తగ్గును. కావున పిల్లలందరూ పెద్దలు పిల్లల యందు శ్రద్ధ వహించి మంచి అలవాట్లను పిల్లలకు నేర్పండి. ఎట్లన తల్లిదండ్రుల దృష్టిలో పిల్లలందరూ సమానమే, కానీ చదివిన వానికి చదువని వానికి తేడా చాలా ఉందు ఉంటుంది. ఈ నవభారత సమాజంలో భారతీయులందరూ నాగరికులే, కానీ విద్య గడిపినవాడు వేరుగా ఉంటూ ఉంటారు. అయినను చాలా వరకు మన దేశంలో నిరక్షరాస్యత ఎక్కువగా కలదు. విద్యార్థులకు విద్యా విహీనులకు బహుతేడా ఉంటుంది. ఎట్లనగా వజ్రములన్నీ సమానమే, కానీ సానబట్టిన వజ్రమునకు సానబట్టని వజ్రమునకు తేడా ఉంటుంది కదా. అరువది నాలుగు కళలలో విద్య యునది ఒకటి. అన్ని కళలలోనూ విద్య అతి కష్టము, అతి సులభమైనది కూడా. దీనికన్నా సుఖమైనది వేరే లేదు. విద్యతో ఈ విద్యలో వివేకం అనేది ఇమిడి ఉంటుంది. అది గ్రహించిన వాడు ఆ ఆ వివేకాన్ని గ్రహించిన వాడు ఆ చదువు వాడికి నిరర్ధకము. ఎట్లనగా చాలామంది చదువుదురు కానీ ఉపయోగము వారికి అతి స్వల్పము. ప్రతిదినము పువ్వులు చాలా పూయును, కానీ అన్నీ శివపూజకు ఉపయోగపడవు కదా. బురద నుండి ఉద్భవించిన తామర పువ్వు మాత్రమే శివుని కంఠమును అలంకరించబడును. వివేకము గలవాడు సంగమునందు ఒక వెలుగు వెలుగుతాడు. ఎంత చదివినను వివేకము లేని వాని వివేకము లేనిచో అట్టివాడు సభాపూజ్యుడు కాలేడు. ఎట్లన తెలివి ఒకరి సొమ్ము కాదు. సమాజమును అర్థము చేసుకున్నవాడు జనులచే గౌరవించబడుతాడు. సహవాస దోషము. మంచివారి స్నేహము చేసిన మంచి అలవాట్లు, చెడ్డవానితో స్నేహము చేసిన చెడ్డ అలవాట్లు అలవాటగును. ఎట్లన మంచినీరు త్రాగునప్పుడు మంచి శుద్ధ నీరు మాత్రమే త్రాగుదము, బురదగా ఉన్న నీరు త్రాగము కదా. అట్లే స్నేహము చేయనప్పుడు మంచి వారితోనే స్నేహము చేయండి.
ప్రియముగా మాట్లాడండి. ఎవ్వరితోనూ విద్యార్థుల విరోధమును పెంచుకోకండి. సత్యవచనము, మంచి మాటలు మాట్లాడు వారిని సంఘములు, సభలు గౌరవించుదురు. సంఘములో వారికి ఒక గౌరవము అంటూ ఏర్పడుతుంది. ప్రియముగా పలుకు ప్రియముగా పలుకు చిలుకను ఎవరైనా పెంచుకొందురు, కాకిని పెంచుకొనరు కదా. అలాగే చాలామంది విద్యయున్నదని గర్వముతో ఇతరులను చులకనగా చూస్తారు. అలా చూడకండి. ఆ చులకన భావము మీ మనసులో ఉద్భవించినప్పుడు ఎదుట వారి చూపులు కూడా మిమ్మల్ని చులకనగా చూస్తాయి. ఇది గ్రహించిన వారు ఎవ్వరినీ చులకనగా చూడరు. ఈ ఈ సమాజంలో ప్రతి ఒక్కరిని గౌరవముగా చూడుట అలవాటు చేసుకోండి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విద్యార్థులను ప్రతి తల్లిదండ్రులు విద్యార్థులపై శ్రద్ధ చూపండి. ఎలా చదువుతున్నారో గమనించండి. ఈనాటి తల్లిదండ్రులు ఉద్యోగ ఉద్యోగములు చేస్తూ పిల్లలను టీవీలకు, సెల్లులకు దగ్గర అయిపోతూ ఉన్నారు. పిల్లలందరూ ఎలా చదువుతున్నారో గమనించుకోండి.